విశాఖలో నలుపు వర్ణంలో సాయిబాబా దర్శనమిస్తున్నారు. గురు పౌర్ణమి మహావేడుకలకు రైల్వే న్యూ కాలనీ గ్రౌండ్లో ఎదురుగా గల షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం సిద్ధమవుతుంది. ఈ నలుపు వర్ణంలో సాయిబాబాను దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని సాయిబాబా ధ్యాన మందిరం ప్రెసిడెంట్ నూకల శేషగిరిరావు తెలుపుతున్నారు. ఇక్కడ గురు పౌర్ణమి సందర్భంగా భక్తులే నేరుగా అభిషేకం చేసుకునే అవకాశం ఉందని తెలుపుతున్నారు. ఇక్కడ 30,000 భక్తులకు వసతులు, అన్న సమాధాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఈ మందిరం స్థాపించి ఈ సంవత్సరం దసరాకి 30 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇక్కడ విశేషత ఏంటంటే ఎక్కడ లేని విధంగా నల్లరాతి విగ్రహం రూపంలో స్వామివారు దర్శనమిస్తారు. ఆ రూపంలో పెట్టడానికి గల కారణం ఏంటంటే విశాఖ జిల్లాలో ఒక దంపతులకి ఏదో ప్రాబ్లం వచ్చి ఏదో పని మీద వెళ్తుండగా ఇక్కడ చూడడం జరిగింది. గుళ్ళో అప్పటికి విగ్రహం పెట్టడం జరగలేదండి. ఇది చిన్న విగ్రహం ఉండేది. వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చి 3 రోజులు ఇక్కడ పడుకున్నారండి వాళ్ళు. వాళ్ళ బాధలు సమయం వాళ్ళకి ఇబ్బంది ఉండేది, వాళ్ళు పడుకున్నారు. ఒక రోజు రాత్రి స్వామివారు సాయిబాబా వారు వాళ్ళ కల్లోకి వచ్చి నన్ను ఈ రూపంలో అంటే నల్లరాతి రూపంలో ప్రతిష్ఠించండి అని చెప్పేసి అది జరగడం జరిగింది. ఆ కోరిక మేరకు, భక్తుల యొక్క కోరిక మేరకు, ఆవిడ కోరిక మేరకు వాళ్ళే అది వాళ్ళు ఇచ్చి మనకి ఆ విగ్రహాన్ని ఇచ్చి వాళ్ళే శంకుస్థాపన చేయడం జరిగింది, ప్రతిష్ఠ చేయడం జరిగింది.
గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు భజన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. రాత్రి 7 గంటల నుండి సాయిబాబా పల్లకి సేవ ఉంటుందని తెలిపారు. ఇక్కడ ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా భక్తులందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమం, ప్రసాద కార్యక్రమం కూడా జరుగుతుందని తెలిపారు. షిరిడి నుండి తీసుకొచ్చిన విభూది కంకణాలను, కాశీ హరిద్వార్ నుండి తీసుకొచ్చిన పంచముఖ రుద్రాక్షలను భక్తులందరికీ ఉచితంగా పంపిణీ చేస్తామని తెలిపారు.
గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం 6 గంటల నుంచి స్వామివారికి అభిషేకాలు నిర్వహించబడుతున్నాయి. అలాగా ఆ కార్యక్రమం అలాగా రాత్రి 9:30 వరకు జరుగుతాయండి కార్యక్రమాలను. ఉదయం 6 గంటల మొదలుపెట్టి స్వామివారికి భక్తుల యొక్క స్వహస్తాలతోటి పాలు కానీ, పెరుగు కానీ, సుగంధ ద్రవ్యములు కానీ, నదీ జలాలతో కానీ ఎవరికి ఏది వీలైతే అది తెచ్చుకొని స్వయంగా వాళ్ళ స్వహస్తాలతో చేసుకున్న అదృష్టం ఈ ఒక్క మందిరంలో కలిగిస్తారు, ఎక్కడ ఉండదండి అది. మధ్యాహ్నం తర్వాత స్వామివారికి ఏకాంత సేవ, ఏకాంత సేవ తర్వాత సాయంత్రం మళ్ళీ మొదలవుతాయి కార్యక్రమాలు. సాయంత్రం మళ్ళీ 5, 6:15కి సంధ్యాహారతి అండి. సంధ్యాహారతి తర్వాత గురు పౌర్ణమి సందర్భంగా మేళ తాళాలతోటి భక్తులు మంచి డ్యాన్సులు కానీ పాటలు కానీ చేస్తూ ఈ సాయిబాబా పలకి మహోత్సవం కడు రమ్యంగా నిర్వహించబడుతుంది.